Hi friends.
Hi friends, అరుణాచలం వెళ్తున్నాం ఫ్రెండ్స్.
రాండి ఫ్రెండ్స్, అందరూ
హాయ్ ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వెళ్తున్నామో మా వాళ్ళు చెప్పేశారు కదా. మేమైతే అందరం కలిసి అరుణాచలం అయితే బయలుదేరామండి. మా ప్రయాణం ఎలా సాగిందో, ఎంత బడ్జెట్తో సాగిందో ఈ వీడియోలో అయితే మీకు నేను చెప్తాను. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, అక్కడ మనకు కనిపించేది అయితే శ్రీకాళహస్తి. శివరాత్రి సందర్భంగా అయితే శ్రీకాళహస్తి కొండపైన అంతా లైటింగ్ తోటి అలంకరించారండి. చూడండి, అక్కడ లేజర్ లైట్లతో కనపడుతుంది కదా, అదే మన మెయిన్ టెంపుల్. మనకైతే వెళ్ళే దారిలో అయితే ఈ గుడి దర్శనం.
ఇస్తుంది.
శ్రీకాళహస్తి దాటి కొంచెం దూరం వచ్చినాక మాకైతే ఇక్కడ తాటి బెల్లం కాఫీ అండ్ హల్వా అంగడి అయితే ఒక పెద్ద షాప్ అయితే కనిపించింది. మేము ఎలాగో నైట్ జర్నీ చేస్తున్నాం కాబట్టి నిద్ర ఆపుకోలేక ఒక చిన్న కాఫీయో లేదంటే టీయో తాగుదామని కిందకి దిగామండి అందరివి. నేనైతే కాఫీ ఆర్డర్ పెట్టాను. చూడండి, మా మేడం కెమెరా వైపు చూస్తున్నారు. ఈ అక్క కూడా మాతో ట్రిప్కి వచ్చారు. జెన్యున్గా చెప్పాలంటే ఈ తాటి బెల్లం కాఫీ అయితే యావరేజ్గా ఉంది. మేము ఏదో పేరు కొత్తగా ఉందని ట్రై చేసాము. మా వంజా మేడం మా కోసం అయితే కాఫీ తీసుకొచ్చారు. చూడండి అంతా ఒకసారి కాఫీ షాప్ లోపల ఎలా ఉందో. ఈ ఫ్యామిలీ కూడా మాతోటే ట్రిప్కి వచ్చారండి. చూడండి, మహాలక్ష్మి మేడం హాయ్ చెప్తున్నారు. ఈవిడ మా మేడం వాళ్ళ అమ్మ. కాఫీ అయితే మేము ఎక్స్పెక్ట్ చేసినంత లేదు. మేము ఏదో కొంచెం వెరైటీగా ఉంది కదా పేరు అని ట్రై చేద్దామని వెళ్తే మామూలుగా మన నార్మల్ కాఫీ కన్నా ఇంకా తక్కువగానే ఉంది. సర్లేండి, ఏదో ఒకటి తాగేసి మేమైతే ఇంకా కార్ దగ్గరికి వెళ్ళిపోయి బయలుదేరుతున్నాము. ఫైనల్గా అయితే మేము అరుణాచలం వచ్చేసామండి. మీకు కనిపించేది రాజగోపురం. చూశారు కదా ఎంత పెద్ద గోపురమో. దీన్ని పూర్తిగా కవర్ చేయాలంటే హైలెన్స్ కెమెరా అయితే కావాలి. మన మన దగ్గర అలాంటిది లేదు కదా, అందుకే నేనైతే యావరేజ్గా అయితే తీశాను. ఇక్కడైతే నేను మా ఫ్రెండు గోపురంతో అదే గోపురం ఉన్న ఫోటో దిగాలని చాలా ట్రై చేసామండి, కుదరలేదు. ఎందుకంటే గోపురం చాలా పెద్దదైపోయింది. మా వల్ల అయితే కాలేదు ఫోటో తీసుకోవడానికి. ఏదో చిన్న వీడియో అయితే తీసుకున్నాము. ఫ్రెండ్స్, మేమైతే రాజగోపురం వద్ద దీపం పెట్టి టెంకాయ కొట్టి మా గిరి ప్రదక్షిణ అయితే మేమైతే స్టార్ట్ చేసామండి.
గిరి ప్రదక్షిణ దారి అని ఉంది కదా, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ చేయాలి. ఇలా స్టార్ట్ చేసి కొంచెం దూరం నడిచినాక మనకైతే టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. మేమైతే ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి అయితే గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. త్రీ థర్టీకి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలని మేము ఇంటి దగ్గర నుంచి అయితే చాలా ఫాస్ట్గా స్టార్ట్ అయ్యాము అరుణాచలం. ఎందుకంటే మార్నింగ్ నైన్ థర్టీ టెన్ కల్లా అయిపోవాలని మేమైతే అనుకొని బయలుదేరామండి. ఇక్కడ కనిపించే బోర్డు అయితే గిరి ప్రదక్షిణకు సంబంధించిన మ్యాప్ అండి. ఇదేంటంటే మనం ఎంత దూరం వచ్చాము, ఇంకెంత దూరం వెళ్ళాలి అని దాని గురించి అయితే అంతా ఈ మ్యాప్లో ఉంటుంది. ఇవైతే మనం గిరి గిరి ప్రదక్షిణ చేసే అంత దూరం ఉంటాయి. దీన్ని బట్టి మనం ఇంకా ఎంత దూరం వెళ్ళాలి అనేది అయితే మనకి తెలుస్తుంది. ఇప్పుడు మనం అగ్నిలింగం దగ్గరకైతే వెళ్దాం. ఈ గిరి ప్రదక్షిణ చేసే టైంలో మనకి చాలా లింగాలు అయితే చూడొచ్చు. అగ్నిలింగం, ఇంద్రలింగం, కుబేరలింగం, వరుణలింగం, ఇలా చాలా లింగాలు టెంపుల్స్ అయితే మనం అన్నీ చూడొచ్చండి. ఇక్కడ కనపడుతున్నారు కదా ఇద్దరు, వాళ్ళైతే హిజ్రాలు. ఇక్కడ ఏంటంటే దిష్టి తీస్తారండి వీళ్ళు. దిష్టి ఇక్కడ ఉన్న నిమ్మకాయల్ని దిష్టి తీసి తొక్కుతారు. వాళ్ళు ఇక్కడ చాలా ఫేమస్. చాలామంది అయితే ఇక్కడ దిష్టి తీపించుకున్నారు. తర్వాత ఇంకొక టెంపుల్కి అయితే వచ్చాము. ఇలా దారి పొడుగుతున్న టెంపుల్స్ అయితే చాలా ఉంటాయి.
ఇక్కడ ఎవరివో అయితే స్వామి పాదాలు అయితే ఉన్నాయి. నాకైతే తెలియలేదు, అక్కడ బోర్డు కూడా లేదు. ఇక్కడ ఒక చిన్న గుంట ఉందండి. ఆ గుంటలో కూడా పాదాలు అయితే ఉన్నాయి. అవి కొంచెం జనాలు కొంచెం వాటిల్ని గలీజ్ చేశారు. ఇటు సైడ్ వెళ్తే నైరుతి లింగం అయితే ఉంటుందండి మనకి. అక్కడ కూడా దర్శనం చేసుకొని మేము ముందుకు సాగాము. అలా ముందుకు వెళ్తున్న టైంలో ఇక్కడ మాకు ఒక బస్ కనపడింది. వీళ్ళు ఎవరా అని చూస్తున్న టైంలో మాకైతే ఫారినర్స్ అయితే కనపడ్డారండి. మేము వాళ్ళకి హాయ్ చెప్పాము. వాళ్ళు కూడా మాకైతే ఎంతో హ్యాపీగా హాయ్ అయితే చెప్పారు. ఇక్కడ కొంచెం దూరం వచ్చినాక అలసిపోయామండి. అందుకని ఎనర్జీ కోసం మేమైతే కాఫీ తాగుతున్నాము.
మార్కెది
మా ఏం చేస్తున్నారమ్మా?
ఐడియా చెప్పు.
Super idea.
అమ్మా మేడం,
ఆకలి అవుతుంది ఇంకా. బండి తింటున్నాను రా.
నేను అంత అలసిపోయినా?
చాలా అలసిపోయా బాగా.
Where is my bun?
Sorry రా, దేవతలాంటి మిస్ అయిపోయాను. నువ్వు టీ తాగుతుంటే మాకు జ్ఞానం రాదా? ఫోటో ఇదిలో ఉన్నావు కదా.
టింగ్ టింగ్. కాఫీ తాగేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామండి. మళ్ళీ వెళ్ళే దారిలో అయితే మనకి సాయిబాబా గుడి అయితే కనిపించింది. అక్కడికి వెళ్ళాము. వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ ముందుకు సాగాము.
పేడ పేడ.
ఇక్కడ ఈ ఆవుకి ఆరు కాళ్ళు అయితే ఉన్నాయి. తర్వాత తేనె పట్టు చూడండి, మన అరుణాచలం కొండ. ఇప్పుడు ఈ కొండ చుట్టూ అయితే మనం గిరి ప్రదక్షిణ అయితే చెయ్యాలి, చేస్తున్నాము కూడా. చూశారు కదా ఎంత పెద్ద కొండో. ఎవరైనా కూడా జీవితంలో ఒక్కసారైనా అరుణాచలం రావాలి, వచ్చి ఇలా గిరి ప్రదక్షిణ చేసుకోవాలండి. మేమైతే రెండు మూడు సార్లు ప్లాన్ చేస్తే మాకైతే కుదరలేదు. ఏదో ఒక అడ్డంకం వచ్చి అయితే ఆగిపోతుంది. ఇది నాలుగోసారి అండి మేము ప్లాన్ చేయటం. ఎలాగో శివయ్య ఆయన దగ్గరకైతే మమ్మల్ని రప్పించుకున్నాడు. అంతా దేవుడి దయ. ఎవరైనా కూడా జీవితంలో ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళండి, గిరి ప్రదక్షిణ చేసుకోండి, అరుణాచల శివ దర్శనం చేసుకోండి.
గిరి ప్రదక్షిణ చేస్తుంటే ఫారినర్స్ చాలామంది కనిపించారు. వాళ్ళల్లో ఒకరైతే మనకి హాయ్ చెప్తున్నారు. ఆమెదైతే ఆస్ట్రేలియా అంట. ఇక్కడ మాకైతే రుద్రాక్షలు కనపడ్డాయి. రుద్రాక్షలు కొమ్మలు కొమ్మలుగా విరిచేసి వాటిని ఇలా గుట్టగా అయితే కట్టున్నారు. మీరు చెప్పండి, ఇవి రియల్ రుద్రాక్షలా ఫేక్ రుద్రాక్షలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక్క రుద్రాక్ష వచ్చి యాభై రూపాయలు చెప్పారండి. మేము అడగ్గా మేము కొంచెం బేరం చేసుకోగా ఒక్కొక్క దాన్ని టెన్కి ఇచ్చేసాడండి. ఇప్పుడు చెప్పండి, మీరు ఇవి రియల్ రుద్రాక్షలే అనుకుంటున్నారా? రియల్ అయితే వాళ్ళు యాభై చెప్పి మనకి పదికైతే ఇస్తారా? తర్వాత మనకి పెద్ద శివలింగం అయితే కనపడుతుంది. శ్రీ వెంకట అభిరామ లింగం అంట. చూశారు కదా. నెక్స్ట్ మనం మోక్ష మార్గం దగ్గరికి అయితే వచ్చేసాము. అరుణాచలంలో ఎంతో ఫేమస్ అయిన మోక్ష మార్గం. క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల మేమైతే మోక్ష మార్గానికి వెళ్ళలేదండి. రిటర్న్లో వచ్చేటప్పుడు వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఈ లోపు దర్శనం అయిపోతుంది, లేదంటే అక్కడ క్రౌడ్ పెరిగిపోతుందని. ఈ లోపు మాకైతే చాలా ఆకలి వేస్తుంది. సరే ఎక్కడైనా టిఫిన్ చేద్దాం అనుకునే లోపల శివయ్య మాకైతే ఆయన ప్రసాదం రూపంలో మా కడుపు అయితే నింపేశాడు శివయ్య. చూడండి, వెజిటేబుల్ రైస్ అయితే పెట్టారు. టేస్ట్ కూడా చాలా బాగుండింది. ఇక్కడ మనం ఎద్దు ఉండే విగ్రహం అయితే మనం ఒకటి పెద్ద స్టాచ్యూ అయితే చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ జల్లికట్టు జరుగుద్ది కదా, దాని ప్రాముఖ్యత చూపించడానికి అనుకుంటా ఇక్కడ ఎద్దు బొమ్మనైతే పెట్టున్నారు. చూడండి దూరం నుంచి అరుణాచల కొండ. ఆల్మోస్ట్ మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇదంతా షాపులండి పక్కన. అదిగో చూడండి మెయిన్ గోపురం. మెయిన్ గోపురం వచ్చిందంటే మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఎలా అయినా కానీ గిరి ప్రదక్షిణ చేయాలంటే మామూలు విషయం కాదు, అంత ఈజీ కూడా కాదు. శివయ్య మీద భారం వేసి వెళ్తూ ఉండడమే. ఆ శివయ్య ఆయన దగ్గరికి పిలుచుకుంటాడు.
ఇక్కడైతే నా కాళ్ళు నడిచి నడిచి ఇలా అయిపోయాయి. సాక్సులు వేసుకుంటేనే ఇలా ఉన్నాయి, సాక్సులు లేకుంటే ఇంకా ఎలా ఉంటాయో తెలియదు. ఇంకా మేమైతే అందరం దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఇదే ఫస్ట్ గోపురం, దర్శనంకి వెళ్ళే గోపురం. స్టార్ట్ అయ్యాము దర్శనంకి అయితే. ఎంత టైం పట్టుద్దో తెలియదు. శివరాత్రి కాబట్టి క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఫ్రీ దర్శనం ఉంది, ఫిఫ్టీ రూపీస్ దర్శనం ఉంది. మేమైతే ఫిఫ్టీకి వెళ్ళామండి. ఫ్రీ దర్శనం అయితే చాలా లేట్ అయ్యేలాగుంది. మాకే ఫిఫ్టీ రూపీస్ దర్శనమే ఫోర్ ఫైవ్ అవర్స్ అయితే పట్టింది. చూశారు కదా నందీశ్వరుడు, చాలా పెద్ద నందీశ్వరుడు. ఇది ఇంకొక గోపురం. అరుణాచలంలో ఏంటంటే నాలుగు దిక్కుల నాలుగు పెద్ద గోపురాలు అయితే ఉంటాయి. అవి ఎంత పెద్ద గోపురాలు అంటే చాలా అంటే చాలా పెద్ద గోపురాలు. మధ్యలో శివయ్య అయితే ఉంటారు. ఇక్కడ ఫోన్ కూడా అలో చేస్తున్నారు. మేమేంటంటే ఈ క్యూ లైన్లలో ఈ గోపురాలు సైడు నందీశ్వరుని ఎంతవరకు తీయాలో అంతవరకే తీసాము. గర్భగుడిలో అయితే మేమైతే వీడియోలు షూట్ చేయలేదు. అలా షూట్ చేస్తే మనకే పాపం అండి. శివయ్యని అలా చూపించకూడదు, మన కెమెరాల్లో బంధించకూడదు కదా. అందుకని మేము బయట వరకే తీసుకున్నాము. మేమనే కాదు, చాలామంది కూడా తీసుకుంటున్నారు. వాళ్ళని చూసి మేము కూడా ఓహో తీసుకోవచ్చు కదా అని చెప్పి తీసుకున్నాము. ఇక్కడ మనకి దూరంగా లైట్స్ కనపడుతున్నాయి కదా, అక్కడేనండి అరుణాచల శివయ్య అయితే ఉన్నారు. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, ఓం నమ శివాయ. ఫ్రెండ్స్, ఫైనల్గా శివయ్య దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. మీరు కూడా ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళి శివయ్యని అయితే దర్శించుకోండి. దర్శనం చేసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడైతే మోక్ష మార్గం దగ్గర చాలా క్రౌడ్ తక్కువగా ఉండింది. మేము ఇందాక అనుకున్నాం కదా క్రౌడ్ చాలా ఎక్కువగా ఉందని, ఇప్పుడు చాలా తగ్గింది. ఈ టైంలోనే మేము కూడా మోక్ష మార్గంలో అయితే వచ్చాము. ఇక్కడ ఈ రెండు రాళ్ళ సందులో నుంచి కానీ వస్తే మోక్షం కలుగుతుందంట.
గోపురం ముందైతే ఒక ఆయన ఫ్లూట్ వాయిస్తున్నాడండి. అది వింటుంటే చాలా రిలాక్స్గా ఉంది, మనసుకు కూడా చాలా హాయిగా ఉంది. ఒకసారి మీరు కూడా వినండి ఎంత బాగుందో. ఫ్రెండ్స్, శివయ్య దర్శనం చేసుకొని రిటర్న్లో వస్తూ వస్తూ శ్రీపురం కూడా మేము చూసొచ్చామండి. శ్రీపురం తెలుసు కదా, అక్కడ ఎవరుంటారో, లక్ష్మీదేవి ఉంటారు కదా. లోపలికైతే ఫోన్ అలో లేదు, బయటే పెట్టేసేయాలి. లోపలికి ఇక్కడే బయట వరకే వీడియో తీసుకోవాలి. బయటే గణపయ్య ఉన్నారు, గణపయ్యనైతే నేను షూట్ చేయగలిగాను. ఇంకా అక్కడి నుంచి అయితే లోపలికి ఫోను అలో లేదండి. ఇక్కడ అమ్మవారిని అయితే డెబ్బై కేజీల బంగారంతో అయితే చేసుంటారు. అమ్మవారు అయితే చూడ్డానికి చాలా అందంగా అయితే ఉంటారు. అమ్మవారిని కూడా మేము దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరేసాము ఇంటికి. సో ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఒక వీడియోని షూట్ చేసి దాన్ని ఎడిట్ చేసి మీ ముందుకి ప్రజెంట్ చేయడానికి దాని వెనక కష్టం చాలా అయితే ఉంటుంది. కష్టాన్ని గుర్తించి మీరు ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోల్ని అందిస్తాము. Thanks for watching. ఇలాంటి మంచి మంచి గుళ్ళకి ట్రిప్పులకి తీసుకెళ్ళే మా డ్రైవింగ్ చేసే అన్నకి మేమైతే thanks చెప్పుకోవాలి. అన్న అయితే చాలా బాగా సేఫ్గా డ్రైవ్ చేస్తాడు. Thank you so much Ankaiah అన్న. హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.